తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. peddireddy ramachandra reddyకి భారీ షాక్. విషయం ఏంటి అంటే, ఆయన అధికారంలో ఉన్నప్పుడు, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయనదే హవా, ఎందుకంటే మంత్రి గారు కదా. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయనకి ఎదురే లేదు. సో ఇక్కడ ఏదైతే గత 4 రోజులుగా ఇసుకకు సంబంధించిన అంశం తెరపైకి వచ్చిందో, ఏదైతే ఫ్రీ శాండ్ అని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం తీసుకుంది కదా నిర్ణయం, అయితే వీరు అధికారంలో ఉన్న సమయంలో ఏదైతే ఇసుక, అదే ఇసుకని డంప్ చేసేసుకున్నారనమాట. ఎంత డంప్ చేసుకున్నారు, అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏంటి అనే విషయాలను మీకు తెలియజేస్తాను. అన్నమయ్య జిల్లా ములకల చెరువు మండలం పాపాగ్ని నదిలో ఇసుకను తీసి నిత్యం వందల లారీలతో ఇసుకను డంపు చేశారు తీసుకువెళ్ళి. వైఎస్ఆర్ జిల్లా గండికోట జలాశయం నుండి పుంగనూరుకు నీటిని తీసుకుపోయేందుకు చేసిన కెనాల్ నిర్మాణం, గాలేరు నగరితో హంద్రనీవ అనుసంధాన కాలువల నిర్మాణం peddireddy కుటుంబానికి చెందిన కంపెనీలే చేశాయి. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ఈ యొక్క ప్రాజెక్టులకు సంబంధించిన అన్నీ కూడా వాళ్ళ కంపెనీలే, peddireddy గారికి సంబంధించిన కంపెనీలే అట. సో దీంతో ఆ పనుల పేరు మీద భారీగా ఇసుకను తీసి డంపు చేసుకున్నారు. సో పేరుకేమో ఆ ప్రాజెక్టుల పని మీద ఇక వీళ్ళు ఇసుకను విపరీతంగా డంపు చేసేసుకున్నారు. కొద్ది రోజులుగా పని జరగడం లేదన్న సమాచారంతో కలెక్టర్ ఆదేశాల మేరకు గనుల శాఖ అధికారులు డంపులను సీజ్ చేశారు. సో అసలు వీళ్ళు ఏం చేద్దాం అనుకున్నారు? సరే, నిజంగానే ప్రాజెక్టులు ఉన్నాయి, ఆ ప్రాజెక్టు వర్క్స్ వచ్చినాయి, దానికి ఇసుక కావాలి అంటే తీసుకుపోవచ్చు. కానీ వీళ్ళు అసలు అక్కడ వర్క్ జరగకుండానే ఆ విధంగా లారీలతో కొన్ని వందల లారీలు ఆ ఇసుకను అక్కడి నుంచి తరలించుకుపోయి డంపు చేసుకున్నారు అంటే, ముందుగానే అసలు స్టాక్ను అట్లా పెట్టేసుకొని అదే ఇసుక వ్యాపారం అక్రమంగా దోచేసుకుంటున్నారు అని చెప్పేసి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఈ కూటమికి సంబంధించిన పార్టీలు అనేక రకాలైన విమర్శలు చేశారు. దానికి ప్రత్యక్ష సాక్ష్యంగానే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది. అంతేందుకు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం తింటారు, బిర్యానీ తింటారా, భోజనం చేస్తారా, అది ఇది అని చెప్పేసి ఇసుక తింటారు అని చెప్పేసి అప్పట్లో చాలా కథనాలు కూడా వచ్చాయి. సో ఈ డంపుల వద్ద మొత్తం ఎంతో తెలుసా, 27,472 క్యూబిక్ మీటర్ల ఇసుక నిల్వ చేసి పెట్టుకున్నట్లు లెక్కలతో సహా గనుల శాఖ అధికారులు తేల్చారు. ఇప్పుడు చెప్పండి, మరి గత ప్రభుత్వ హయాంలో ఇసుకని ఏ విధంగా తరలించుకుపోయారు? అదే ఒక సామాన్యుడికి ఇల్లు నిర్మించుకోవాలి అంటే ఆ ఇసుక దొరకటానికి ఎంత కష్టమయ్యేది. చివరికి అతను స్లాబ్ వేసుకోవాలి, స్లాబులు కూడా ఆగిపోయినాయి అంటే మరి దానికి అప్పుడు ప్రభుత్వం సరైన చర్యలు లేవు. దానికి తగినట్టుగా ఇంకేమైనా సరే ఆల్టర్నేట్ ఆప్షన్ ఇచ్చారా? అది లేదు. ఏం చేయాలో అర్థం కాల. ఇంకా నాకు తెలిసిన వాళ్ళలోనే చాలామంది, నాకు తెలిసిన వాళ్ళలో ఇల్లు నిర్మించుకుంటా చివరికి ఆ ఇసుక పాలసీతో విసుగు చెంది ఇప్పుడు కాదులే ప్రభుత్వం మారితే అప్పుడు చూసుకుందాం అని కూడా కొన్ని నిర్మాణాలు ఆపేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి దీనికి కారణం ఎవరు? అదేమిటి అంటే మేము బ్రహ్మాండంగా పరిపాలించామని చెప్పేసి వైసీపీ నాయకులు పదే పదే మీడియా ముందుకు వచ్చి చెబుతున్నారు. కానీ ఇక్కడ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడ్డారు అనేది ప్రత్యక్షంగా కనిపిస్తానే ఉన్నాయి. అందుగురించే కదా అక్కడ ఫలితాలకి వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి సంబంధమే లేదు. పైగా ఇక్కడ ఆ అధికారంలో ఉన్న సమయంలో ఆ మంత్రులు కావచ్చు, ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళదే హవా. ఆఫ్కోర్స్ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళదే హవా ఉంటుంది. హవా ఉండడం వేరు, కానీ సామాన్యులకు అందకుండా వీళ్ళ దగ్గరే పెట్టేసుకొని ఈ విధంగా 27,472 క్యూబిక్ మీటర్ల ఇసుకను నిల్వ చేసుకున్నారంటే, ఆ విధంగా డంపు చేసుకున్నారు అంటే ఇక సామాన్యులకి ఎక్కడి నుంచి వస్తుంది? నిజంగా పని నిమిత్తం అంటే ఆ ప్రాజెక్టుల పని నిమిత్తం వాళ్ళు తీసుకెళ్లారంటే ఓకే, కొన్ని నెలలుగా దాన్ని అలా డంప్ చేసుకుని ఎందుకు పెట్టుకున్నారు? మరి దీన్ని బట్టి ఏం చెప్పాలి? ప్రజలకి చెందవలసిన ఇసుకను కూడా, అంటే సహజ వనరులను కూడా ఎక్కడికక్కడ వీళ్ళు బ్లాక్ చేసేసి సామాన్యులు అల్లల్లాడిపోయేలాగా చేసింది కదా ప్రభుత్వంలోని ఈ నాయకులు కదా. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టే ఆ విధంగా ఈ యొక్క గనుల శాఖ వాళ్ళు ఏదైతే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గనుల శాఖ అధికారులు వెళ్ళి దాన్ని సీజ్ చేయడం జరిగింది. అదే ఒకవేళ ప్రభుత్వం మరలా రిపీట్ అయ్యి ఉంటే ఏం జరిగేది? ఇంకెవరు ఆపేవాళ్ళు? దానికంటే ఇంకో రెండింతలో మూడింతలో ఇంకా ఇసుకను తోడుకొచ్చేసి అట్లా డంపు చేసుకునేవాళ్ళేమో. మరి ఇది పరిస్థితి. అంటే ఇక్కడ చూడండి, ఇది అక్రమాలకు సంబంధించింది. ఇంకా దాడులు ఇవన్నీ ప్రక్కన, మళ్ళీ దాడులు, అరెస్టులు, కేసులు ఇదంతా వేరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఏదైతే రాళ్ల దాడి జరిగిందో ఇదంతా కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరిగిందే, అంగళ్ళు. సో ఇట్లా ఇక నదులు లేవు, కొండలు లేవు, మట్టి లేదు, చెరువుల్లో మట్టి తవ్వుకో వెళ్ళిపోవటాలు, అలాగే కొండలు, అట్లాగే ఇసుక, ఇంక ఏది మిగిల్చారు? పోనీ పర్యావరణాన్ని కాపాడుతున్నారా అంటే చెట్లు నరికివేయటం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు పచ్చదనం కావాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఉంటే అదేవిధంగా రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా దాన్ని పాటించడానికి అవకాశాలు ఉంటాయి. స్వయాన ముఖ్యమంత్రి గారే 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉన్న చెట్లను కూడా నరికించేసి అదేమిటి అంటే ఆయన కార్యక్రమం అక్కడ ఉంది అంటే ఆ విధంగా చెట్లు నరికేయాలి. అసలు చెట్లకి ఆయన కార్యక్రమానికి సంబంధం ఏంటో అర్థం కాదు. అది భయమా, జాగ్రత్త? ఇంతవరకు ఎవరికి మరి ఆ విధంగా జరగలేదే. ఏ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ఎంతోమంది చేశారు, ఏ ముఖ్యమంత్రి చేయలేదు ఇటువంటి చర్యలు. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అధికారంలో ఉన్న సమయంలో ఈ విధమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఎవరైనా సరే ప్రజానాయకుడు అంటే ఎలా ఉంటారు? ప్రజల్లోకి స్వేచ్ఛగా వస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పరిస్థితి లేదు. మరి పరదాలు, బ్యారిగేట్లు ఇవన్నీ పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పరదాలు పెట్టుకుని వెళుతున్నారు? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, మరి సేఫ్టీ లేదు అనే ఉద్దేశంలో ఉన్నారా? సో అందుగురించైనా ఆయన ఇక్కడ తాడేపల్లిలో కూడా లేకుండా అలాగే పులివెందుల్లో ఉంటున్నారు, తన స్వస్థలం లేదు, వదిలేసి బెంగళూరు వెళ్ళిపోతారని కూడా చాలామంది వార్తా కథనాలు వేదికగా మాట్లాడుతూ ఉన్నారు.
సో ఈ క్రమంలో వాస్తవం ఏంటి అంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంతే. ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రొటెక్షన్ అనేది అవసరమే, కానీ చెట్లను నరికేసి అంటే పర్యావరణాన్ని కూడా పాడు చేసేంత ప్రొటెక్షన్ ఎందుకో ఎవరికి అర్థం కావట్లా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఆయన వెళ్తున్నారు ప్రజల్లోకి, డైరెక్ట్గా వెళ్తున్నారే, ఎక్కడ పరదాలు బ్యారికేడ్లు పెట్టుకోవట్లేదు. ఆయన డైరెక్ట్గా చెప్పారు అధికారులు కూడా, ఎవరైనా ఎక్కడైనా పరదాలు కడితే మాత్రం పద్ధతిగా ఉండదు అని చెప్పేసి అని. సో ఆ విధంగా స్వేచ్ఛగా వెళ్ళిపోండి, డైరెక్ట్గా ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుంటున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధానం. మరి వీళ్ళందరూ ప్రజా జీవితంలోకి హ్యాపీగా వెళ్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఇప్పుడు పాదయాత్ర చేస్తానంటున్నారు. అఫ్కోర్స్ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఆయన ఇది చేసింది లేదు, ప్రజల్లోకి వచ్చింది లేదు. సో ఇక్కడ ఏంటి అంటే ప్రజల అభిష్టానం ఏదైతే ఉంటుందో ఆ మేరకు పరిపాలిస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఒకటి, ఇక్కడ సహజ వనరులైనటువంటి ఇసుకని మట్టిని ఈ విధంగా చేస్తున్నారు. సో పెద్దిరెడ్డి గారికి తనకు తిరిగేలేదు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో. అఫ్కోర్స్ ఆయన మంత్రి, రాష్ట్రంలోనే తిరగలేదు అనుకోండి, రాయలసీమలో మరింత పట్టు, ఆ రాయలసీమలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇక డౌటే లేదు, ఆయనకి తిరుగులేదు. అటువంటి వ్యక్తి మరి ఇప్పుడు ఈ విధంగా డంపు చేసుకున్నారంటే ఇసుకని, ఇక సామాన్యులకి ఇసుక ఎక్కడి నుంచి దొరుకుతుంది? ఉన్నదంతా వాళ్ళే వాళ్ళ యొక్క స్థలాల్లోనో ఎక్కడో డంపు చేసి పెట్టుకుంటే అదేమిటి అంటే మాకు పని ఉందంటారు. సో అందు గురించేనేమో బహుశా ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలి అనే ఉద్దేశం పైన ఇమీడియట్గా కలెక్టర్ గారు స్పందించడం, ఆ డంపులన్నింటిని కూడా, ఆ ఇసుక డంపులన్నింటిని కూడా సీజ్ చేశారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా peddireddy ramachandra reddy గారికి భారీ షాక్ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.